అరే మీ లోలో చామగడ్డలు ఇష్టం లేదు, చెయ్యి లేవట్టుర్రి. గిద్దంటే నాలుకే గులగుల అవుతుంది అంటారా? అరే వండలే కొండితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మేమైతే the Indus valley నుంచి మంచిగా ఒక కాస్ట్ ఐరన్ ప్యాన్ ఆర్డర్ పెట్టుకున్నాం అన్నట్టు. మస్తు వజన్ ఉంది, మా అమ్మ లేపలేకపోతుంది. ఇక చూపిద్దామని పట్టుకొచ్చిన. గంతే కాకుండా మన ఫాలోవర్స్కి టీ కిచెన్ అని కూపన్ గిట్లా యాడ్ చేసారు అనుకోర్రి ఆన్లైన్లో, మంచిగా ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. మీకు బి కావాలనుకుంటే కొనుక్కోర్రి. ఈ క్యాస్ట్ ఐరన్ వల్ల మస్తు అంటే మస్తు బెనిఫిట్స్ ఉన్నాయి అన్నట్టు. ఈ ఇప్పుడంటే గీ అల్యూమినియం వచ్చినాయి కానీ పాతకాలంలో అంతా గీ బీడు మట్టి కుండలు గివే కదా వాడుతుండే. మంచిగా నూనె వేసుకొని క్యాస్ట్ ఐరన్ ప్యాన్లా జర్రంత నూనె వేసుకొని ఉడకబెట్టి పొట్టు తీసుకుని చామగడ్డలు వేసుకోవాలన్నట్టు. ఇది మస్తు మందం దొడ్డు బరువు ఉంటుంది కాబట్టి మెల్లగా ఈవెన్గా కుక్ అవుతుంది. అన్ని క్రిస్పీ అంటే క్రిస్పీ అవుతుంది. ఎస్పెషల్లీ నాన్ వెజ్ ఇట్లా వండుకుంటారు అనుకోరి మస్తు అవుతుంది. ఇక మిగిలిన నూనెలో జర్రంత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, కళ్యామాకు, పసుపు వేసుకొని ఇవి కలిపేసుకోవాలన్నట్టు. అందులోనే కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకుంటే లాస్ట్లో జర్రంత కొత్తిమీర వేసుకుర్రి. చూసిర్రు అన్న ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై అయ్యిండ్రో, కొంచెం అంటే కొంచెం కూడా అడగంటలేదు అన్నట్టు. పెరుగన్నంలోకి చారన్నంలోకి సూపర్.